హలో అండి, ఇంకొక కట్ వర్క్ అయితే చూపిస్తానండి. ఆల్రెడీ ఈ డిజైన్ మన ఛానల్లో అప్లోడ్ చేశాము. సేమ్ కలర్ మీద సేమ్ డిజైన్ మనకు కావాలని రెండు డిజైన్స్ అయితే స్క్రీన్ షాట్ తీసి మనకు పెట్టారనమాట. గూడూరు నుంచి మాధవి గారు అయితే మనకు ఆర్డర్ చేశారు ఈ రెండు బ్లౌజులు కూడా. Thank you so much అండి. మీ బ్లౌజులు అయితే చాలా బాగా వచ్చాయి, ఫినిషింగ్ అయితే సూపర్గా వచ్చాయి అనమాట. ఈ డిజైన్ వచ్చేసి మనకి వెయ్యి రూపాయలు మాత్రమే పడుతుందండి. నేను ఆన్లైన్ స్టార్ట్ చేసినప్పుడు మనకి సెట్ అవుతుందా లేదా, మనకి అసలు మనకి సపోర్ట్ చేస్తారా లేదా అనేది నేను డౌట్ తోటి నేను స్టార్ట్ చేశాను అనమాట. కానీ అసలు ఎంత మంచి రెస్పాండ్ అంటే, ఎంత బాగా సపోర్ట్ చేశారంటే అది అసలుకి ఎప్పుడు చెప్పలేనండి. అసలుకి చాలామంది అయితే మనకి ప్రజెంట్ నేను తీసుకున్న ఆర్డర్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు ఎవరు కూడా టెన్షన్ పడొద్దండి. నేను మీరు అనుకున్న టయానికి అయితే మీకు వేసిస్తాను. అక్క ఏంటి ఇంకా ఫోన్ చేయలేదు, మనకి ఎప్పుడు బ్లౌజులు అందిస్తుందని మీరు మాత్రం టెన్షన్ పడొద్దండి. ఏంటంటే నేను ఒక్కొక్కరికి కంప్లీట్ చేసుకుంటే అందరికీ కూడా వస్తాయి. అంటే నేను ఇప్పుడు ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా అందరికీ మేనేజ్ చేసుకోవాలి కదండి. స్టిచ్చింగ్ మొత్తం కూడా ఒకదాన్ని చూసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుందండి. ప్లీజ్ అందరు కూడా వెయిట్ చేయండి. అందరికీ కూడా మీరు అనుకున్న డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ అయితే వేసిస్తాను. ప్లీజ్ అందరు కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇది ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. మన ఛానల్లో చాలా మంచి పేరు వచ్చిన డిజైన్ అనమాట. ఈ డిజైన్ పదిహేడు వందలు. Bye bye.